అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. తెలివి, సోయి, వివేకం, విచక్షణ అనేటి ఏమన్నా అంగట్ల దొరికితే ఓ షటాక్ కొనుక్కొచ్చి ఈ congress లీడర్లకు ఎక్కిస్తే బాగుండు అంటాండ్రు బాగా మంది. ఎందుకంటే telangana లో వాళ్ళు చేస్తున్న అరాచకాలు అట్లున్నాయట. మరి ప్రశ్నించే గొంతులు ఇనబడకుండా చేస్తందుకు ఎన్ని కుట్రలు చేయాలనో అన్ని కుట్రలు చేస్తుంది సర్కారు. మరి ప్రతిపక్షాలకు ప్రశ్నించే గొంతులకు ఎదురు నిలిచే ధైర్యం లేకనే ఇట్లా చేస్తుందా అంటే అవుననే సమాధానాలు వినబడుతున్నాయట. చూడుండ్రి, ఇగురం లేని పీనుగా మోసేటోని మీద బయలుకు పోయిందట. అగో అట్లనే ఉన్నది congress సర్కారు వ్యవహారం. ఓట్లేసి సీఎంని చేసిన సొంత నియోజకవర్గం పబ్లిక్ నే పోలీస్ టౌన్లలో వేసి రోకలి బండలు ఎక్కిస్తున్నది congress సర్కారు. మొన్న Lagacharla కాడ దాడి చేసిండ్రని అద్దుమరాత్రి టెర్రరిస్టుల డెన్ను మీద అటాక్ చేసినట్టు ఊరు మీద పడి దొరికినోళ్ళని దొరికినట్టు పోలీసు బండ్లు ఎక్కించి తీసుకుపోయిండ్రు పోలీసోళ్ళు. ఇంటర్ చదివే పిల్లగాళ్ళను కూడా ఇడిచిపెట్టకుండా టౌన్లకేసుకుపోయిండ్రు. ఆడికే ఆగలే, హైదరాబాద్ లో పొద్దు పొద్దుగల వాకింగ్ చేస్తున్న kodangal మాజీ ఎమ్మెల్యే patnam narender reddy సార్ను కూడా అరెస్టు చేసి తోలుకపోయిండ్రు. ఇది ఇందిరమ్మ ప్రజాపాలననా, నార్త్ కొరియాలున్న కిమ్ నియంత పాలననో తెలుస్తలేదని జనమంతా గరమైతాండ్రు. telangana లో ఏమన్నా ఎమర్జెన్సీ నడుస్తుందా? ఇంత దానికి అంత దానికి ఇంటర్నెట్లు బంద్ పెట్టించుడేంది? జనాలను గోసవుచ్చుకునుడేంది? సెక్షన్లు పెట్టి ఇద్దరికంటే ఎక్కువ తిరగొద్దని నిర్బంధాలేంది? అసలు ఏమైతుంది telangana లో అని పక్క రాష్ట్ర పోలే చూసి జాలి పడతాండ్రు. అరే ఓ దిక్కు యూట్యూబ్ ఛానళ్ల మీద కేసులు పెడతారు, జర్నలిస్టులను అరెస్టు చేస్తారు, లేదంటే వాట్సాప్ గ్రూపులలో వాడు కనబడితే వేసేయాలి అని రౌడీ లెక్క మాట్లాడుకుంటారు, అద్దుమరాత్రి ఇంటి మీదకి వచ్చి అరెస్టులు చేస్తారు. మరి జర్నలిస్టులు వార్తలు చెప్పుడు కూడా తప్పేనా? ప్రభుత్వం చేతగానితనాన్ని బయట పెడితే ప్రజాస్వామ్యంలో తప్పెట్లయితది? సర్కారు వాటిని సరిదిద్దుకొని జనాలకు మంచి పని చేయాలనే కదా ఏ జర్నలిస్ట్ ఆరాటమైనా. గాసోయి లేకుండా మర్రబడ్డ జనాల మక్కిలిరగొడతాం, బయట పెట్టిన వీడియోలను జైల్లో పెడతాం, ప్రజా సంఘాలను నిర్బంధిస్తాం, కేసులు పెడతాం. మరి రాచరిక పోకడలు పోతే ఎల్లకాలం నడుస్తుందా? ఉద్యమ కాలంలో కూడా గింత ఘోరాలు చూడలేదని ఒక్క తీర్ల నొసలు కొట్టుకుంటుర్రు telangana జనాలు.